ఈ అగ్రకులాలంతా మన చేతిలో ఉన్న ఓటు మీద కన్నుబడి అమాయకులైన, పేదలైన, కటిక పేదవాళ్ళైన, ఒంటి మీద బట్ట కూడా లేని, ఒంట్ల రక్తం లేని కటిక పేదల చేతిలో ఉన్న ఓటుని దొంగతనంగా దొంగిలించాలని, ఆ ఓటుకి వంద రూపాయలు యాభై రూపాయలు మాంసమో సారానో ఏదో ఒకటి అలవాటు చేసి మాయమాటలు చెప్పి మన చేతిలో ఉన్న ఓటుని ప్రతి ఐదేళ్లకు ఒకసారి వంద కోట్ల మంది ఉన్నటువంటి బీసీ ఎస్సీ ఎస్టీల చేతిలో ఉన్న ఓటుని దొంగతనం చేసే రాబందులు, గజ దొంగలే ఈ అగ్రకుల పార్టీలు. వీళ్ళు ఈ ఓట్ల దొంగలు. అతిపెద్ద లూటీ చేసే రాబరీ గ్యాంగ్ ఏదైనా ఉంటే ప్రపంచంలో అతిపెద్ద దొంగల బ్యాచ్ ఏదైనా ఉందంటే అగ్రకుల పార్టీలు. మన చేతిలో ఉన్న ఓటు దొంగతనం చేసే గజ దొంగలే ఈ అగ్రకుల పార్టీల అగ్రకుల వర్ణాలు. వీళ్ళు మన చేతిలో ఉన్న ఓటును దొంగతనం చేసి సింహాసనాన్ని కాజేసి ఆ సింహాసనం మీద కూర్చొని భారతదేశంలో ఉన్న వనరులని, భారతదేశంలో ఉన్న మానవులని, భూగర్భ వనరులని, సంపదని, రాజ్యాన్ని మొత్తాన్ని కొల్లగొట్టి తరతరాలకి సంపాదన సంపాదించుకొని మనల్ని చంపేస్తున్నారు ఈ అగ్రకులాలు.